నమస్తే అందరికీ, welcome back to our channel SSC creative Adda. వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు నోటికి స్పైసీగా వేడిగా ఏదైనా తినాలి అని ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ 2 డేస్ నుంచి తుఫాన్ ఎఫెక్ట్ వల్ల మొత్తం వర్షాలు, వెదర్ అంతా కూడా కూల్గా ఉంది. ఇలాంటి టైంలో ఎగ్ బోండాని టేస్టీగా చేసుకొని ఎలా తినాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా పిండి కలిపి పెట్టుకుందామండి. నేనైతే ఒక కప్పు శనగపిండిని తీసుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ బియ్యపిండిని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ బియ్యపిండి ఎందుకంటే మనకి బజ్జీ అనేది అంటే ఆ బోండా అనేది క్రిస్పీగా అండ్ టేస్టీగా రావడానికి మనం కలుపుతున్నాము. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, అందులోకి ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడాని, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసేసి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంది వేసేసుకోండి. ఇలా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో ఒకసారి కలిపేయండి. ఈ పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఫస్ట్ స్పూన్తో కలిపేసేయండి నీట్గా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే బెల్ ఐకాన్ నొక్కేసేయండి, వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది వీడియో రాగానే. ఇప్పుడు ఈ పొడి వస్తువులన్నీ కూడా కలపగానే కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ ఇలా మొత్తం వాటర్లో పిండి అంతా కలిసే విధంగా స్పూన్తో రౌండ్గా తిప్పుతూ కలపండి. వాటర్ ఒకేసారి పోస్తే మీకు ఉండలు కట్టుకుపోతుంది, అందుకే కొద్ది కొద్దిగా పోస్తూ నీట్గా స్పూన్తో కలిపేసేయండి. చేత్తో కూడా కలపొచ్చు, లేదా స్పూన్తో కలపండి. ఇలా కొద్ది కొద్దిగా పోస్తూ ఉంటే చూడండి ఫైనల్గా పిండి మంచిగా మృదువుగా తయారైంది. కొంచెం ఇందులోకి కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా ఈ పిండిలోకి కొత్తిమీర యాడ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. అయితే పిండి కన్సిస్టెన్సీ అనేది ఒక్కసారి చూడండి, చిక్కగా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చిక్కగా చేసుకోండి. చిక్కగా ఉంటేనే మీకు బజ్జీ అనేది మంచిగా వస్తుంది, ఎగ్ బోండా అనేది. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా కలుపుకొని ఈ కలిపిన పిండిని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. మరొక పక్కన ఉడికించిన గుడ్లని ముందుగా ఉడికించి పెట్టుకోండి ఎగ్స్. ఆ ఉడికించిన గుడ్లని పొట్టు తీసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా మీరు పొడుగ్గా 2 పార్ట్స్గా అన్న మీరు కట్ చేసుకోవచ్చు, లేదు ఇంకా కొంచెం సన్నగా కావాలి అనుకుంటే ఈ కట్ చేసిన పార్ట్ని ఇంకా 2 పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు. ఇందులోనే 2 పార్ట్స్గా కూడా కట్ చేసి మీరు తీసుకోవచ్చు. చూడండి ఇలా మీరు ఒక ఎగ్ని 4 పార్ట్స్గా కానీ లేదంటే 2 పార్ట్స్గా కానీ కట్ చేసుకోవచ్చు. నేను కొన్ని పెద్దగాను కొన్ని చిన్నగాను కట్ చేసి తీసుకున్నాను. మొత్తం 5 ఎగ్స్ని తీసుకున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసినవి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసి కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ఒక్కసారి టెస్ట్ చేసుకోండి వేడైందా లేదా అనేది. ఇలా కొంచెం పిండి ముద్ద వేయగానే ఇలా పైకి తేలుతూ ఉంటే ఆల్మోస్ట్ ఆయిల్ వేడైనట్టే. ఓవర్ హీట్ అవసరం లేదు. సో మామూలుగా వేడైతే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఒక్కో ఎగ్ ముక్కను తీసుకుంటూ ఈ పిండిలో వేసి స్పూన్తో అలా పిండి అంతా కూడా పట్టించేసి అదే స్పూన్తో ఆ ఎగ్ పార్ట్ని అనేది తీసేసి స్పూన్తో ఆ కింద అంటుకున్న పిండిని అలా ఒకసారి ఆ బౌల్కి తుడిచేసి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. లేదంటే మీరు చేయితో కూడా వేసుకోవచ్చు. స్పూన్తో అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. ఫస్ట్గా చేసే వాళ్ళకి, అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం చేత్తో అటు ఇటుగా రాకపోవచ్చు. ఇలా స్పూన్తో అయితే మీకు ఈజీగా నూనెలోకి వదలడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఎగ్స్ని అందులో పిండిలో డిప్ చేస్తూ ఇలా ఆయిల్లోకి వదలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఓవర్ హీట్ ఉంటే వెంటనే మాడిపోతాయి. అలా అని లో ఫ్లేమ్లో ఉంటే ఆయిల్ని పీల్చేస్తాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేయండి. ఇలా వేసుకున్న ఎగ్ బోండాల్ని నీట్గా ఫ్రై చేస్తూ అవి లైట్ బ్రౌన్ కలర్లోకి రాగానే మీరు తీసి పక్కన వేరొక ప్లేట్లో ఒక టిష్యూ వేసుకొని దాంట్లోకి వేసేసుకోండి. ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా అది ఇక్కడ పీల్చేసుకుంటుంది. ఇలాగే మీరు మిగతా పిండిలో కూడా మిగతా ఎగ్స్ని కలుపుకుంటూ పిండిలో వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటూ తీసేసుకోండి. ఎగ్ బోండాలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్లేవర్స్గా ఈ ఎగ్ బోండాలోకి మనకి మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. ఫైనల్గా చూడండి, చివరిగా ఉన్న ఎగ్ని కూడా నేను వేసేసాను. అయితే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ లేదైనా ఏదైనా మంచిగా తినాలనిపించినప్పుడు కానీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలా చేసి పెట్టండి. అందరూ ఇష్టంగా తింటారు, చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మీరు కూడా ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టేయండి. తప్పకుండా మీకు మంచి కాంప్లిమెంట్స్ అనేది వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు మరిన్ని మంచి రెసిపీస్ కూడా అవైలబుల్ ఉంటాయి మన ఛానల్లో. వెంటనే వెళ్ళి చూసేయండి. Thank you.